హలో, నేను మియాన్ జాకిర్ హుస్సేన్ ఎస్ఎస్ నైన్ నుంచి మాట్లాడుతున్నాను. సో యేసుక్రీస్తు పునరుజ్జీవనానికి గుర్తుగా, అదేవిధంగా మరణానంతరం కూడా విజయం ఉంటుంది అనేటటువంటి సో వేదికగా ఈస్టర్ పండుగ అనేటటువంటిది క్రీస్తు యేసుక్రీస్తు సంబంధించినటువంటి యొక్క పండుగను క్రీస్తు క్రీస్తు సో మరణానంతరం ఆయన సాధించినటువంటి విజయాలు అయితేనేమి, తర్వాత ఆయన ఏ ఎటువంటి హితబోధలు చేశాడు, కేవలం తన ప్రాణం సో పరిశుద్ధాత్మతో ఏ విధంగా అయితే పాపులను శుద్ధి చేసిందో అదేవిధంగా ఈ ఈస్టర్ పండుగ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి గుంటూరు గుంటూరు సో నగరం నందు ఐసీ కాలేజ్ నందు ముప్పై ఒకటవ తేదీ ఒక బ్రహ్మాండమైనటువంటి రక్తదాన శిబిరాన్ని Easter do Easter blood donors association committee వారు స్థాపిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి సో ఈరోజు ఈ యొక్క కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సో డిఎంఎన్హెచ్ఓ గారు అధ్యక్షత వహించడం జరిగింది. మేడం నమస్తే అండి. మేడం, ఈ కార్యక్రమం గురించి మీకు చెప్పండి.
నమస్తే అండి. ఈస్టర్ సందర్భంగా ఈ ఈస్టర్ బ్లడ్ డోనర్స్ కమిటీ వాళ్ళు ఈ థర్టీ ఫస్ట్ మనకి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. సో దీనిని అందరూ కూడా, యువత అందరూ కూడా ముందుకు వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొని స్వచ్ఛందంగా అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న సలీం గారికి, ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడాను నా నమస్కారాలు. Thank you.
Thank you madam, thank you madam. నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించుము అనే విధంగా ప్రభు గారు చెప్పినట్లు ఈ కార్యక్రమాన్ని మనము ప్రేమతో ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ఈ విషయం మీద సో మన హాస్పిటల్ సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
నా పేరు డాక్టర్ why Kiran Kumar అండి. ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఉన్నాను. ఇవాళ ఇక్కడైతే మాత్రం ఒక రక్తదాన మిత్రుల బృందం అయితే మాత్రం వాళ్ళ మనతో పాటు వాళ్ళ ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళతో పాటు డిఎంహెచ్ఓ గారు మేడం గారు కూడా తన బిజీ షెడ్యూల్ని కూడా పక్కన పెట్టి ఇంపార్టెంట్ షెడ్యూల్గా తీసుకొని మీరు వచ్చినందుకు ముందుగా డిఎంహెచ్ఓ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలానే ఒక మంచి ప్రోగ్రాం చేయడానికి ముందుకు వచ్చిన మానవతా రక్తదాతల సంస్థ ఆవిర్భావం అక్కడ జరిగిందంటే అనంతపూర్లో జరిగింది. ఇవాళ అనంతపూరే కాదు, ప్రతి ఒక్క ఊర్లో కూడా మేమున్నామంటూ వస్తున్న మానవతా రక్తదాతలకైతే మాత్రం మేము రక్త రక్తం ఇచ్చే దేవదూతలుగా భావిస్తున్నాం. సో ఇక్కడ మనకి చూస్తూ ఉంటే ఈస్టర్ పండగ ప్రాముఖ్యతని దృష్టిలో పెట్టుకొని, ఈస్టర్ పండుగ అంటేనే మరి పాపుల్ని రక్షించడానికి యేసయ్య వచ్చారని ప్రతి ఒక్కళ్ళు నమ్మే, ప్రపంచం మొత్తం నమ్మే కార్యక్రమంలో ఆ దేవదేవుడు రక్తం చిందించిన ప్రతి బొట్టు కూడా ఈ పాపుల్ని పాప విముక్తుల్ని చేయమని అప్పుడు చెప్పారు. అలానే దేవుణ్ణి మరి శూలాలు పెట్టి పొడుస్తున్న రక్తం కారిపోతున్నా కూడా ప్రభు తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, వీళ్ళని క్షమించమన్నాడే కానీ వాళ్ళని శిక్షించమని చెప్పలేదు. సో అలాగా ఇవాళ అలా రక్తం చిందించే ప్రతి బొట్టు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు కాదు, వీళ్ళు ప్రతి ఒక్క చేసే పని అయితే మాత్రం అందరికీ తెలిసేటట్టే చేస్తున్నారు. మన మిత్రులైతే మాత్రం ఇవాళ ప్రతి ఒక్క రక్తం బొట్టు కూడా రోగులకి ప్రాణాలు కాపాడాలన్న ఉద్దేశంతో ఒక మానవతా దృక్పథంతో ఒక యేసయ్య ప పలికిన పలుకుల్ని నిజం చేయాలని, ప్రతి ఒక్క మనిషి కూడా సాటి మనిషిని ఆదుకోవాలని, ప్రతి ఒక్క మనిషిని కూడా ఎదుటి మనిషిని ఎస్పెషల్లీ ఒక రోగంతో బాధపడే వాళ్ళని వాళ్ళని స్వస్థత చేకూరుస్తానికి మీరు ప్రయత్నం అయితే మాత్రం ఎనలేనిది, విలువ కట్టలేనిది. సో ఇది కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మా అలానే భాషకు అతీతంగా ఇవాళ సలీం గారు ప్రజల్లో చైతన్యం కలగజేసి ఒక యూత్ని ముందుకు రవచ్చి ఈస్టర్ పండుగ రోజు ఆ దేవుడు రక్తం చిందించి పరలోకానికి వెళ్ళాడు. మనం ఇక్కడ మనం ఒక మనలో ఉన్న దాదాపు ఐదు లీటర్ల రక్తం ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. దాంట్లో రెండు వందల యాభై మిల్లీ లీటర్లు సాటి మనిషికి ఇస్తే వాళ్ళకి కొత్త ప్రాణం, కొత్త ఉత్సాహం, ఒక కొత్త జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతామని మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈస్టర్ రోజుని పెడతామైతే మాత్రం అద్భుతంగా ఉంది. దానికి ప్రజలందరూ తరలి రావాలని నేను కోరుకుంటున్నాను. అదే ఈస్టర్ పండుగ రోజు క్రైస్తవులే కాకుండా ప్రతి ఒక్క యువ యువత రక్తం ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క మనిషి రక్తం ఇవ్వచ్చు, ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. జీవితం మొత్తంలో వంద సార్లు ఇచ్చిన ప్రజలు కూడా ఉన్నారు. మన సలీం ఎన్నిసార్లు ఇచ్చారు? సిక్స్టీ సిక్స్, అరవై ఆరు సార్లు ఇచ్చిన సలీమే మన పక్కన ఉన్నప్పుడు ఎంత ధైర్యంగా మనం ఇవ్వచ్చు అంటే, సో మనం కూడా ఇవ్వచ్చు. రక్తం అవసరమైతే మాత్రం రక్తానికి రక్తమే విరుగుడు, రక్తాన్ని రక్తమే పెట్టాలి. రక్తానికి ఆల్టర్నేట్ కూడా ఇంతవరకు ఈ ఆధునిక యుగంలో ఇంతవరకు కనుగొనలేదు కాబట్టి ఇవాళ కొన్ని వందల ఆపరేషన్లు ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడికి మాతా శిశు విభాగంలో అయితే కొన్ని రోజుకి యాభై నుంచి అరవై డెలివరీస్ జరుగుతాయి. ప్రతి ఒక్కరికి రక్తం కావాల్సిన అవసరం ఉంది. ఇవాళ క్యాన్సర్ ఆపరేషన్లు జరుగుతున్నాయి, ఒక్కొక్క పేషెంట్కి నాలుగు సీసాలు రక్తం కావాలి. బైపాస్ ఆపరేషన్లు జరుగుతున్నాయి, ఒక్కొక్కరికి ఆరు సీసాలు రక్తం కావాలి, ఆరు యూనిట్ల రక్తం కావాలి. అలా ఇక్కడ రక్తం అయితే మాత్రం కొరత చాలా ఉంటుంది. చాలామంది రోగుల బంధువులు రక్తం ఇస్తుంటారు కానీ సరిపోదు. చాలామంది ట్రాఫిక్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లు, ఎస్పెషల్లీ కుర్రకారు అయితే మాత్రం వాళ్ళు చాలా స్పీడ్గా వెళ్ళి చాలా స్పీడ్గా ప్రాణాలు వదిలేసే క్రమంలో రక్తమే ఆదుకుంటుంది. కాబట్టి మీరు ముందుకు వచ్చి రక్తం ఇస్తున్నందుకు మరొకసారి మీ అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గుంటూరు ప్రజలందరూ చైతన్యవంతులై రక్తం ఒక మనిషిని బతికిస్తుందని ఒక మానవత్వ కోణంలో మీరు ఆలోచించి మీరందరూ ముందుకు వచ్చి వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా రక్తం ఇవ్వడానికి ముందుకు రావాలని, దానికి ప్రతి ఒక్క అంశం కూడా జోడించి ఇవాళ దీంట్లో ఉన్న క్రైస్తవత్వమే కాదు, క్రైస్తవత్వం కాదు కాకుండా ప్రతి ఒక్క మతం చెప్పింది సాటి మనిషిని మనిషిగా చూడమని. సో మనిషిగా చూడాల్సిన బాధ్యత మనకుంది. ఆ మనిషికి కావాల్సిన అవసరాలని గుర్తించి ఆ రక్తాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ ద్వారా కొన్ని వందల వేల రక్త యూనిట్లు రక్తాల్లో గ్రూపులు ఉన్నాయి, కానీ మీ యొక్క మీలో మాత్రం గ్రూపులు కనబట్టలేదు. మీరంతా ఒకే గ్రూపుగా ఉన్నారు, మానవతా గ్రూపుగా ఉన్నారు. మానవతా రక్తదాతలు అయితే మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలకైతే మాత్రం నేను తెలియజేసేది, లక్షలాదిగా రండి, వేలాదిగా రండి, మీ యొక్క మీరిచ్చే ప్రతి ఒక్క రక్త బొట్టు కూడా ఇక్కడ పేద రోగులకి, ఇవాళ ఇక్కడికి వచ్చే నిరుపేద రోగులు వస్తున్నారు, వాళ్ళకు ఉపయోగిస్తాం. ఇక్కడైతే వ్యాపారం జరగదు, ఓన్లీ వైద్యమే జరుగుతుందని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you very much.
Thank you sir. అదేవిధంగా సో ఇక్కడ ఎవరైతే ఈ యొక్క blood blood donation camp conduct చేస్తున్నారో Easter blood donors association committee తరఫున సలీం మాలిక్ గారు ఉన్నారు. సో కులం గుర్తింపు కోసం, మతం మానవత్వంతో మెలగడం కోసం మాత్రమేనని చెప్పి సో పబ్లిక్ తెలియజేస్తూ, అదేవిధంగా పండుగలు అంటే కేవలం మన ఇంటికి మాత్రమే చేసుకోకూడదు, సొసైటీకి మాత్రమే కాదు, అందులో కూడా మానవత్వం ఉండాలని చెప్పి నిరూపిస్తూ ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి, అదేవిధంగా ఈ ఈస్టర్ కార్యక్రమం గురించి ఆయన క్రిస్మస్ అంటే క్రిస్టియన్ సోదరులకు ఎటువంటి సందేశం ఇస్తాడో చూద్దాం. సలీం గారు.
తీవ్ర ఆరోగ్యకరమైన రక్తం తీవ్రమైన సమస్య, సులువైన పరిష్కారం తరచూ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడమే. అయితే మీ ఒకటి మనకు కావాల్సిండేది ఏమంటే ప్రతి ఒక్కరూ రక్తదాన శిబిరంలో పాల్గొనడానికంటే మరీ ముఖ్యంగా ప్రతి పండగ ఒక రక్తదాన అకేషన్గా మారాల. బక్రీద్ సందర్భంగా ఏం చేస్తున్నాము, బలిదానాల్ని అంటే మన రక్తదానాన్నే బలిదానంగా ఆచరిద్దాము, మరొకరు ప్రాణదానం చేద్దామనే ఒక మాట వినాయక చవితి సందర్భంగా. అదే సందర్భంగా ఇప్పుడు గుంటూరు నగరము ఒక ప్రపంచానికి ఒక కొత్త మెసేజ్ ఇవ్వబోతా ఉంది. అంటే ఈస్టర్ సందర్భంగా కానీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఎక్కడా జరగలేదు ఇంతవరకు. గుంటూరు నగరంలో మొదటిసారిగా ఈస్టర్ సందర్భంగా రక్తదాన శిబిరము, ముఖ్యంగా యూత్ బ్రహ్మాండంగా ఉన్నారు. ఇంకో విషయం ఏమంటే గుంటూరు నా జీజీహెచ్లో జరిగే ఆపరేషన్స్, క్యాన్సర్ యూనిట్లు ప్రతిరోజు వంద యూనిట్లు సర్దడం అంటే చాలా కష్టమైన పని. అలాంటిది గుంటూరు నగరంలో ఈ కార్యక్రమం ప్రతి నెల కనీసం ఒక రెండు వేల యూనిట్లు గిన రాగలిగితే మా గుంటూరు హాస్పిటల్ ఏదైతే జీజీహెచ్ ఉందో అది సెల్ఫ్ సస్టైన్ అవుతుంది. అంటే మా కోరిక ఒకటే, వితౌట్ మ్యూచువల్ మేము రక్తం ఇవ్వాలా అనే దిశగా పోతున్నాము. దానికి ప్రతి పండగ ప్రతి అకేషన్ని రక్తదానంగా మారుస్తున్నాము. రక్తదానం సులువైనది, విలువైనది, మరువలేనిది. ఎందుకు సులువైనదంటే ఒక రూపాయి ఇచ్చేదానికన్నా సులువైంది, విలువైంది, విలువైన ప్రాణాలని కాపాడుతుంది కాబట్టి విలువైంది. ఆ ప్రాణాలు ఉన్నంత వరకు అతను మరవలేడు కాబట్టి, మరవలేంది కాబట్టి స్వచ్ఛంద రక్తదానంలోకి ప్రతి ఒక్కరూ ముందుకొస్తే భవిష్యత్తులో మత సామరస్యం మన నినాదం, రక్తదానం మన విధానం అంటూ ప్రతి ఒక్కరూ రక్తదానం వైపు రావాలని ఈస్టర్ సందర్భంగా ప్రతి చర్చి నుండి, గుంటూరులో ఎనిమిది వందల చర్చిలు ఉన్నాయని విన్నాము, ప్రతి చర్చి నుండి ఒకరు వస్తే ఎనిమిది వందల మంది అవుతారు. అందుకని మీ అందరికీ అప్పీల్ చేయడం ఏమంటే ప్ర తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే రెడీగా ఉంది తీసుకోవడానికి.
మేము పది మంది రావాలి,
మేము అన్నాము, సార్ ఎంత కెపాసిటీ ఉంది మీకు ఇక్కడ అంటే, సార్ మేము మరి వెయ్యి ఇచ్చినా తీసుకుంటాము అన్నారు. నిజంగా అవసరం అట్లుంది కాబట్టి తప్పకుండా ఈ ఉద్యమాన్ని భవిష్యత్తులో గుంటూరు నగర ప్రజలు హక్కును చేర్చుకొని ముందుకు తీసుకొని పోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సో సత్యాన్ని ఎన్నిసార్లు చెప్పినా అది ఏదో రూపంలో జన్మిస్తూనే ఉంటుంది అనడానికి కారణం ఖచ్చితంగా అందరికీ తెలిసినటువంటి యేసు ప్రభు తన రక్తాన్ని చింది చిందించి సో పాపులను వారి యొక్క పాపాలను కడిగాడు. అదేవిధంగా గుంటూరులో ముప్పై ఒకటో తేదీ జరుగుతున్నటువంటి ఈ యొక్క ఈస్టర్ సందర్భంగా సో రక్తదాన కార్యక్రమాన్ని గుంటూరు ప్రజలు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా పాల్గొని దిగ్విజయం చేయాలని చెప్పి ఎస్ఎస్ నైన్ మీకు పిలుపునిస్తుంది. ఒట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మేలు తెల్లపెట్టు అనే విధంగా సో ఈస్టర్ పండుగ రోజు జరుగుతున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం అంటే బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ కార్యక్రమం, బ్లడ్ డోనర్స్ కార్యక్రమానికి డోనర్స్ అసోసియేషన్ వారు సో అదేవిధంగా మానవతాకు సంబంధించినటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఇక్కడ నిర్వహించబోతున్నాము ఏసీ కాలేజ్ నందు. ఆ కాలేజ్లో జరగబోతున్నటువంటి యొక్క సో బ్లడ్ డొనేషన్ గురించి ఇక్కడ జీపీ ఫ్రమ్ ఏపీ డాక్టర్ గారు ఉన్నారు. ఆయన సామాజిక కార్యకర్త, అదేవిధంగా డాక్టర్ అయినా కానీ అందరికీ అందుబాటులో ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. ఆయన ఈ కార్యక్రమం గురించి సో ఆయన ఏం చేస్తాడు, ఎటువంటి యొక్క కార్యక్రమానికి చేయూతనిస్తాడో అడిగి ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్,
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జీపీ ఫ్రమ్ ఏపీ, అంటే డాక్టర్ గురుప్రసాద్ ఫ్రమ్ ఏపీ అన్నమాట. సో ఎందుకోసమని మీకు ఈ చెప్పాల్సి జీపీ ఫ్రమ్ ఏపీ అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అసలు నేను ఎవరో తెలవటం కోసం చెప్పాను, అంతకుమించి ఏం లేదు. సో ముఖ్యంగా మనం రక్తదాన శిబిరము ఈ మార్చి నెల ముప్పై ఒకటో తారీఖున మన మన సలీం మిత్రుడు మిత్రుడు సలీం గారు, అలాగే మన ఏంటి పున్నారెడ్డి గారు అండ్ రిటైర్డ్ ప్రిన్సిపాల్ సారు, వీళ్ళందరూ కూడా ఏసీ కాలేజీకి అత్యంత ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి ఏసీ కాలేజీని ఒక క్రిస్టియన్ కమ్యూనిటీకి ప్రపంచంలో గుర్తు పొందినటువంటి ఒక ఏసీ కాలేజీని ఒక వేదిక చేసుకొని ఒక mega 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 blood donation camp నిర్వహిస్తున్నారు. సో ఈ యొక్క డొనేషన్ క్యాంప్కి ప్రతి ఒక్కరూ వచ్చి ముందుకొచ్చి ఎంతోమంది తమ రక్తాన్ని దానం చేస్తే అది ఎంతోమందిని ప్రాణాలు నిలబెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుంటూరుకి అందుబాటులో ఉన్నవాళ్ళు ఏ కులము ఏ మతం అని కాదు, మనుషులంతా సమానమే. సో కాబట్టి రక్తం అందరిలోనూ ఒకటే. సో కాబట్టి గ్రూపులు వేరుగా ఉండొచ్చు, మనలో గ్రూపు లేదు, బ్లడ్ గ్రూపులు వేరుగా ఉండొచ్చు. బట్ ఇందాక సూపరింటెండెంట్ గారు చెప్పినట్టుగా, డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా, మన పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళు అన్ని విషయాలు చెప్పారు. ఇంకా కొంతమంది కొటేషన్ రూపంలో చెప్పారు. నేను ఒకటే చెప్తున్నాను, ఒకటే అన్ని దానాలు ఒకటే అన్నదానం గొప్పది అంటారు, అన్ని దానాలు ఒకటే రక్తదానం చాలా గొప్పదని చెప్పి నేను అంటున్నాను. సో ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తెరిగి గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ డొనేషన్ చేసినట్టయితే ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో డోనర్స్ని అడిగినప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు కానీ రాకుండా ఉంటారు. అలాంటప్పుడు మనం డొనేషన్ చేసిన బ్లడ్ ఏదైతే ఉందో నేను బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్గా చేస్తున్నాను, అందరికీ తెలుస్తుంది, నాకు తెలుస్తుంది ఇక్కడ పరిస్థితి ఏంటనేది. ఒక్కోసారి ఒక బ్లడ్కి ఒక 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 ఆవిడకైతే ఎంతోమంది ఎనిమిది బ్లడ్లు ఎక్కించాం. ఎనిమిది బ్లడ్ ఎక్కించినప్పుడు మనకు వాళ్ళ అంత ఓ ఓ నెగిటివ్ బ్లడ్, అది రేర్ గ్రూపు, అది అప్పుడు అసలు రాలేదు. రాకపోయినప్పుడు కూడా ఎంతోమంది వాళ్ళ వాళ్ళు వచ్చి వేరే గ్రూపులు ఇచ్చారు. ఉన్న బ్లడ్ని పెట్టి కూడా ఆ ప్రాణాలను మేము సా కాపాడగలిగినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మీరు కూడా జనాన్ని ప్రాణాలు కాపాడేటువంటి ఒక ప్రయత్నంలో ఈ మెగా క్యాంపుకు తండోపతండాలుగా తరలివచ్చి మానవతా దృక్పథంతో మంచి మనసుతో మంచి రక్తాన్ని దానం చేసి మీ యొక్క ఉదారతని చాటుకుంటారని చెప్పేసి, అలాగే మీకు భగవంతుని ఆశీస్సులు, ఆ యొక్క యేసుక్రీస్తు వారి యొక్క ఆశీస్సులు, అల్లా ఆశీస్సులు, ఆ భగవంతుని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ప్రతి ఒక్కరికి ఆశీస్సులు కూడా మీ అందరి మీద ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.